ఫ్రెండ్స్, ఈరోజు మనకి బాచుపల్లి క్రాస్ రోడ్స్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న మల్లంపేట న్యూ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏకి వాకబుల్ డిస్టెన్స్లోనే కేవీఆర్ వ్యాలీ లొకేషన్లో మనకు ఒక వన్ సెవెంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ G plus one independent houses అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ హౌస్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే twenty six point four by sixty, total buildup area వచ్చేసి two thousand seven hundred S F T అండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి spacious car parking area plus two B H K portion అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మంత్లీ రెంటల్ ఇన్కమ్ కనుక ఎక్స్పెక్ట్ చేసుకున్నట్టయితే ఫార్టీ థౌజండ్ వరకు మనకి రెంటల్ ఇన్కమ్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. ఈ హౌస్కి సపరేట్ బోర్ ఉంటుంది అండ్ మంజీరా వాటర్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీలో ఎవరైనా G plus one, G plus two, duplex villas and triplex villas కనుక చూస్తున్నట్టయితే రెడీ టు మూవ్లో కానీ లేదంటే అండర్ కన్స్ట్రక్షన్లో సేమ్ బిల్డర్కి సంబంధించినవి బాచుపల్లి సరౌండింగ్ లొకేషన్స్లో వీళ్ళవి one C R fifteen lakhs budget నుంచి టూ సిఆర్ అబూవ్ బడ్జెట్లో వీళ్ళవి చాలా వరకు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్ కాంటాక్ట్ అయినట్టయితే ఆ ప్రాపర్టీకి సంబంధించిన Google pin location, floor plan details through వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుంది. అండ్ వీళ్ళ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరుగుతుంది. క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడైతే కాంప్రమైజ్ అయితే అవ్వరండి. వీళ్ళు వచ్చేసి మంచి reputed and builders. Almost one fifty plus above independent houses, villas construction చేసి సక్సెస్ఫుల్గా కస్టమర్స్కి కూడా హ్యాండ్ ఓవర్ కూడా చేశారు. అండ్ అలాగే ఆన్ గోయింగ్ హౌసెస్ కూడా వీళ్ళవి చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి one C R seventy five lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్కి కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching video.